వల్లభం
శ్రీధరం మాధవం గోపికావల్లభం
జానకీ నాయకం రామచంద్రం భజే.
జానకీ నాయకం రామచంద్రం భజే.
జానకీ నాయకం రామచంద్రం భజే.
జానకీ నాయకం రామచంద్రం భజే.
అచ్యుతం కేశవం రామనారాయణం.
అచ్యుతం కేశవం రామనారాయణం.
శ్రీధరం మాధవం జానకీ వల్లభం.
శ్రీధరం మాధవం జానకీ వల్లభం.
జయ నారాయణ హరి నారాయణ.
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 జయ నారాయణ హరి.
ఏకో విష్ణు మహద్భూతం కృతభూతాన్ అనేకశ అంటారు. పరమాత్ముడు నారాయణమూర్తి ఈ సృష్టి స్థితి లయలముకు కారణభూతుడు. అలాంటి నారాయణని ఆరాధించినటువంటి వాళ్లకు ఎలాంటి నష్టాలు, కష్టాలు, బాధలు, ఈతి బాధలు ఏవి కూడా ఉండకుండా తొలగిపోతాయని మనకు పురాణ వచనం. అలాంటి నారాయణ స్వామిని ఆరాధించడానికి ఇప్పుడు దక్షిణాయనం ప్రారంభమైంది ఈనాటి నుండి. ఈరోజు తొలి ఏకాదశి. ఈ ఏకాదశి నాడు కానీ ఇష్టమైనటువంటి రోజు కానీ ఎప్పుడైనా కూడా ఏ వేళైనా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం నారాయణ నామస్మరణతోని సకల పాపాలు, సకల దుష్కర్మలన్నీ కూడా తొలగిపోయి పుణ్యకర్మలు చేరి సకల సంపదలు, మనశ్శాంతి, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. కాబట్టి భగవత్ నామస్మరణ సదా స్మరణీయం. జై శ్రీమన్నారాయణ.
నారాయణ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ జై జై జై.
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 ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే
వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
జయ హనుమాన గణగుణ సాగర రామదూత అతులిత బలధామ మహావీర విక్రమ.
నరుడవు నీవు నారాయణుడవు, నరవర సురవర వంద్యుడవు, సకల లోక సంరక్షకుండవు, సకల లోక సంరక్షకుండవు, సాధుజనుల సంపోషకుండవు, తెలియగ తరమా నారాయణ, తరగని నీ దివ్య వైభవము, తరగని నీ దివ్య వైభవము.
అచలోద్ధరుడవు వేదోద్ధరుడవు, అచలోద్ధరుడవు వేదోద్ధరుడవు, వేడిన ధరణి నాథుడవు, అచలోద్ధరుడవు వేదోద్ధరుడవు, వేడిన ధరణి నాథుడవు, వేల రూపములు కలిగిన వాడు.
అంబానీ వాళ్ళ మనవడి పెళ్లి జరిగింది. కొంతమంది అడిగారు, అయ్యగారు గురుగారు అంబానీ వాళ్ళ పెళ్లి జరిగింది, ఇప్పుడు మనకు ఆషాఢ మాసం కదా అంటే, అక్కడ ఉన్నటువంటి చాంద్రమాన సిద్ధాంతం ప్రకారంగా అక్కడ వాళ్ళ శ్రావణ మాసం ఆల్రెడీ 15 రోజుల ముందే మనకు శ్రావణ మాసం ప్రారంభం అవుతుంది మనకు. ఇది మనకు సూర్యమాన సిద్ధాంతం ప్రకారంగా, మనకు ఖగోళ శాస్త్రం ప్రకారంగా మనం ఇక్కడ సూర్యమాన సిద్ధాంతంగా మనం ఇంకా ఆషాఢ మాసంలో ఏకాదశిలో ఉన్నాం. అయితే కొన్ని యుగాలలో ఎప్పుడు యుగాలలో అంటే మొట్టమొదటి యుగం ఆది యుగంలో శ్రీమన్నారాయణుడు ఈ ఏకాదశి నుంచే ఉగాది స్టార్ట్ అయిందట పూర్వకాలంలో. దాన్ని తొలి ఏకాదశి అంటారు. దాన్ని ఇప్పుడు మనకు వచ్చేటువంటిది నివాటి నుంచి దక్షిణాయనం ప్రారంభం. స్వామి మనకు ఉండేటువంటి ఆయనాలు రెండు ఆయనాలు, ఉత్తరాయణము, దక్షిణాయనము. ఋతువులు 6, మాసాలు 12, మనకు ఏకాదశిలో 24. ఇవాటి నుండే మనకు దక్షిణాయన కాలం ప్రారంభమైంది. ఈ దక్షిణాయన కాలంలో స్వామి యోగ నిద్రలో ఉంటాడు. పాలకడలిలో యోగ నిద్రలో పవలించి ఉంటాడు స్వామి అని మనకు పెద్దల ద్వారా మనకు తెలిసింది. ఈ యోగ నిద్రలో ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే చాతుర్మాస్యాన్ని మనకు ఋషీశ్వరులు పాటిస్తారు. ఈనాటి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఈ 4 మాసాలను చాతుర్మాస్యాలు అంటారు. ఈ 4 మాసాలు చాలా విశేషమైనటువంటి మాసాలు. ఆషాఢం అరిష్టానికి కొంతమంది పెద్దలు ఏం చెప్పారంటే ఆషాఢం అరిష్టాలు పోవడానికి, శ్రావణం సంపదలు ఇవ్వడానికి, భాద్రపదం భక్తి కలిగించడానికి, ఆశ్వయుజం యశస్సును ఇచ్చడానికి, కార్తీకం కీర్తి సంపదలు ఇవ్వడానికి అనేటువంటి మనకు పెద్దలు మనకి ఈ యొక్క 4 మాసాల యొక్క వైభవాన్ని చెప్తారు. అందుకే ఆషాఢ మాసంలో ఆది తల్లి మనకు బోనాల జాతర సాగుతూ ఉంటుంది. ఆషాఢ మాసంలో అమ్మవారిని కొలుస్తుంటారు, అంతటా గ్రామ దేవతలను కొలుస్తుంటారు. శ్రావణ మాసంలో ఎవరిని కొలుస్తారు మరి? లక్ష్మీ అమ్మవారిని కొలుస్తారు. శివకేశవుల అభేదం శ్రావణ మాసం అంటే అటు శ్రావణ మాసంలో అటు లక్ష్మీ అమ్మవారిని, అటు వరలక్ష్మి శుక్రవారం అని, ఇటు శివుణ్ణి అందరినీ కూడా శ్రావణ మాసంలో కొలుస్తారు. మరి భాద్రపదంలో ఎవరిని కొలుస్తారు? వినాయకుడిని కొలుస్తారు. వారితో పాటు మన పితృదేవతల్ని కొలుస్తారు. పూర్వపక్షంలో పౌర్ణమికి ముందు ఎవరిని కొలుస్తారంటే వినాయకుడిని ఆరాధిస్తారు. అమావాస్య తర్వాత మనకు జన్మనిచ్చినటువంటి పితృదేవతలను ఆరాధిస్తారు. భాద్రపదం తర్వాత వచ్చేటువంటిది ఏంటిది? ఆశ్వయుజం, అమ్మవారిని ఆరాధన.
జై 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 హనుమాన గోసాయి కృపా కరో గురుదేవ కి నాయి.
जो शतवारा पाठ करे कोई, छूटहि बंदी महासुख होई।
जो यह पढ़े हनुमान चालीसा होय सिद्धि साखी गौरीसा।
तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय महडेरा।
జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ లోక ఉజాగర.
రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ.
మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి.
కంచర వరణ విరాజిత కేశ కానన కుండల కుంచిత కేశ.
हाथ वज्र अर ध्वजा विराजै कांधे मूंज जनेऊ साजै।
శంకర సువన కేసరి నందన తేజ్ ప్రతాప మహాజగవందన.
విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరిబేకో ఆతుర.
ప్రభు చరిత్ర సునివే को రామ లఖన సీతా మనవస్య.
సూక్ష్మ రూపధరి సియా దిఖావా వికట రూపధరి లంక జరావా.
భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర के काज सवारे।
లాయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హరిపుర లాయే.
రఘుపతి कीन्ही बहुत बड़ाई तुम
సహస్రవదన తుమరో యశ గావై అస కహి శ్రీపతి కంఠ లగావై.
సనకాదిక బ్రహ్మాది మునీసా నారద శారద సహితాధీశ.
యమ కుబేర దిగ్పాల జహాతే కవి కోవిద కహి సకే కహాతే.
ఉపకార
తుమరో మంత్ర విభీషణ మానా లంకేశ్వర భయ సబై సజానా.
కొండకు వస్తున్నాము, మళ్ళీ మళ్ళీ నీ కొండకు వస్తున్నాము. వడ్డీ కాసులెన్నెన్నో తెస్తున్నాము నీకు, వడ్డీ కాసులెన్నెన్నో తెస్తున్నాము నీకు, వడ్డీ కాసులెన్నెన్నో ఇస్తున్నాము నీకు, వడ్డీ కాసులెన్నెన్నో ఇస్తున్నాము. గోవింద హరే గోవింద, శ్రీనివాస చిద్విలాస గోవింద.
నారసింహో శ్రీమాన్ కేశవ పురుషోత్తమః. సర్వ సర్వశివస్థానో భూతాశక్తినిరవ్యయః సంభవో భావనో భర్తా ప్రభో ప్రభురీశ్వరః. స్వయంభో శంభురాదిత్యః పుష్కరాక్షో మహాస్వనః. అనాదిర్ధనో దాతా విధాతా వాయురుత్తమః. అప్రమేయో హృషీకేశః పద్మనాభో అమరప్రభుః విశ్వకర్మా మనుస్త్వష్టా ప్రవిష్టః కపిలో ధ్రువః. అగ్రాగ్నిః శాశ్వతః కృష్ణో లోహితాక్ష ప్రదర్దనః. ప్రబోధత్రయముద్ధామ పవిత్రం మంగళం పదం. ఈశాన ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతిః హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః. కాలనేమినిః శౌరీ శూరః శూరజనేశ్వరః లోకాత్మా లోకేశ కేశవ కేశవారి. కామదేవః కామపాలః కామీ కాంతకృతాగమః. అనిర్దేశో విష్ణు వీరో నందో ధనంజయః. బ్రహ్మణ్యో బ్రహ్మకృత్ బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మైవ బ్రహ్మ విబ్రాహ్మణో బ్రహ్మీ బ్రహ్మ.
రాధాపతే గోపాల కృష్ణ,
రాధాపతే గోపాల కృష్ణ,
రాధాపతే గోపాల కృష్ణ,
పన్నగభూషణ కైలాసవాస,
పన్నగభూషణ కైలాసవాస,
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 పన్నగభూషణ కైలాసవాస
కైలాసవాస కైలాసవాస
పన్నగభూషణ కైలాసవాస
పన్నగభూషణ కైలాసవాస
గౌరీపతే శంభో శంకర
గౌరీపతే శివ శంభో శంకర
గౌరీపతే శంభో శంకర
గౌరీపతే శంభో శంకర
రామదూత రాక్షస మర్దన
శ్రీరామదూత రాక్షస మర్దన
రామదూత రాక్షస మర్దన
రామదూత రాక్షస మర్దన
రాక్షస మర్దన
రాక్షస మర్దన
రాక్షస మర్దన
రాక్షస మర్దన
రామదూత రాక్షస మర్దన
రామదూత రాక్షస మర్దన
అతి బలవంత శ్రీ ఆంజనేయ
అతి బలవంత శ్రీ ఆంజనేయ
అతి బలవంత శ్రీ ఆంజనేయ
అతి బలవంత శ్రీ ఆంజనేయ
ఆదిశేష అనంత శయన
ఆదిశేష అనంత శయన
శ్రీనివాస శ్రీ వెంకటేశ
శ్రీనివాస శ్రీ వెంకటేశ
వెంకటేశ వెంకటేశ వెంకటేశ పాహి మాం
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 వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం
వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష
వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం
వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష
శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం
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 ఆదిశేష అనంత శయన
ఆదిశేష అనంత శయన
శ్రీనివాస శ్రీ వెంకటేశ
శ్రీనివాస శ్రీ వెంకటేశ
బోలో సీతా సమేత శ్రీ రామచంద్ర భగవానికి బోలో పవన సుత హనుమానికి. నారాయణ జై లక్ష్మీ నారాయణ జై లక్ష్మీ నారాయణ జై జై జై
జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ జై జై జై
జై వెంకట నారాయణ జై వెంకట నారాయణ జై వెంకట నారాయణ జై జై జై
జై వెంకటనారాయణ జై వెంకటనారాయణ జై వెంకటనారాయణ జై జై జై
జై బద్రీనారాయణ జై బద్రీనారాయణ జై బద్రీనారాయణ జై జై జై
జై బద్రీనారాయణ.
జై బద్రీనారాయణ జై బద్రీనారాయణ జై జై జై.
జై సత్యనారాయణ జై సత్యనారాయణ జై సత్యనారాయణ జై జై జై.
జై సత్యనారాయణ జై సత్యనారాయణ జై సత్యనారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
పరమాత్మా శ్రీమన్నారాయణో దేవత అమృతాం శ్రోతవో భాగవతీజం దేవకీనందన సృష్టి శక్తి ఉద్భవ క్షోభనో దేవ ఇతి పరమో మంత్రః శంఖబృందందకీ చక్రీతి కీలకం శారంగధన్వా గదాధర ఇత్యస్త్రం రథాంగపాకరక్షోభ్యనేత్రం త్రిసామాసామగస్వామీతి కవచం ఆనందం పరబ్రహ్మేతి యోనిః ఋతుసుదర్శనకాల దిగ్బంధః శ్రీ విశ్వరూప ఇతి ధ్యానం శ్రీ మహావిష్ణుప్రీత్యర్థే కైంకర్యరూపే సహస్రనామ జపే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే
ఆత్మనే యస్య స్మరణమాత్రేణ జన్మ సంసార బంధనాత్
విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభవిష్ణవే.
శ్రీ వైశంపాయన ఉవాచ శుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వశః.
యుధిష్ఠిరశాంతరవం పునరేవాభ్యభాషత. యుధిష్ఠిర ఉవాచ కిమేకం దైవతం లోకే కిం వా ఈశ్వరీ దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసాం వందే ముకుందప్రియాం.
ఓం నమో నారాయణ స్వాహ.
దేవదేవ దివ్యమహిషీం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్య శరణ్యాం అనన్యశరణః శరణమహం ప్రపద్యే.
వందే పద్మకరాం
ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిగణైర్నానావిలేభూషితాం
భక్తాభీష్టవరప్రదాం
హరిహర బ్రహ్మాదిసేవితాం పార్శ్వే పంకజశంఖపద్మనిర్యుక్తాం సదా శక్తి
స్వాహ ఆంజనేయాయ
లాయ సజీవన లఖనజియాయే శ్రీ రఘువీర హర్షివురలాయే.
మర్కటాయ స్వాహ ఆంజనేయాయ
రఘుపతి కీని బహుత బడాయి తహా భరతం కుమదం
మర్కటాయ స్వాహ ఆంజనేయాయ
तुम जगावै असकहि श्रीपति कंठ लगावै।
ఓం మర్కటమర్కటాయ స్వాహ ఆంజనేయాయ.
सनकादिक ब्रह्मादि मुनीषा नारद शारद सहित ऐशा।
మర్కటమర్కటాయ స్వాహ ఆంజనేయాయ.
यम कुबेर दिगपाल जहाते कवि कोविद कहि सकै कहाते।
మర్కటమర్కటాయ స్వాహ ఆంజనేయాయ.
तुम उपकार सुग्रीव ही कीन्हा राम मिलाय राजपद दीन्हा।
మర్కటమర్కటాయ స్వాహ ఆంజనేయాయ.
तुम्हरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना।
మర్కటమర్కటాయ స్వాహ ఆంజనేయాయ.
युग सहस्र योजन पर भानु लील्योताहि मधुर फल जानु।
మర్కటమర్కటాయ స్వాహ ఆంజనేయాయ.
प्रभु मुद्रिका मेलि मुख माही जलधि लांघि गए अचरज नाही।
మర్కటమర్కటాయ స్వాహ ఆంజనేయాయ.
दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुम्हरे तेते।
మర్కటమర్కటాయ స్వాహ ఆంజనేయాయ.
राम दुआरे तुम रखवारे होत न आज्ञा बिनु पैसारे।
మర్కటమర్కటాయ స్వాహ ఆంజనేయాయ.
सब सुख लहै तुम्हारी शरणा तुम रक्षक काहू को डरना।
మర్కటమర్కటాయ స్వాహ ఆంజనేయాయ.
आपन तेज समारो आपै तीनों लोक हांकते कांपै।
మర్కటమర్కటాయ స్వాహ ఆంజనేయాయ.
भूत पिशाच निकट नहीं आवै महावीर जब नाम सुनावै।
మర్కటమర్కటాయ స్వాహ ఆంజనేయాయ.
नासै रोग हरै सब पीरा जपत निरंतर हनुमत वीरा।
మర్కటమర్కటాయ స్వాహ ఆంజనేయాయ.
संकट ते हनुमान छुड़ावै मन क्रम वचन ध्यान जो लावै।
మర్కటమర్కటాయ స్వాహ ఆంజనేయాయ.
सब पर राम तपस्वी राजा तिनके काज सकल तुम साजा।
మర్కటమర్కటాయ స్వాహ ఆంజనేయాయ.
और मनोरथ जो कोई लावे तासु अमित जीवन फल पावै।
మర్కటమర్కటాయ స్వాహ ఆంజనేయాయ.
चारों युग प्रताप तुम्हारा है प्रसिद्ध जगत उजियारा।
మర్కటమర్కటాయ స్వాహ ఆంజనేయాయ.
साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुलारे।
మర్కటమర్కటాయ స్వాహ ఆంజనేయాయ.
अष्ट सिद्धि नव निधि के दाता असवर दीन जानकी माता।
మర్కటమర్కటాయ స్వాహ ఆంజనేయాయ.
राम रसायन तुम्हारे पासा सदा रहो तुम रघुपति के दासा।
మర్కటమర్కటాయ స్వాహ ఆంజనేయాయ.
ఓం సప్తదే అగ్నే సమిధః సప్త జిహ్వా సప్త ఋషయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయో నీరాపణస్వ కృతేన ఇదం విష్టరవిచక్రమే త్రేదానిధదే పదం సమూఢమత్యపాకం సురే స్వాహా. శ్రీ విష్ణవే పరమాత్మన ఇదం ఓం పూర్ణాహుతిముత్తమాం జ్యోతి సర్వం why పూర్ణాహుతి సర్వమేవాప్నోతి అథో ఇయం why పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. ఓం పూర్ణమిదం పూర్ణమదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే స్వాహా. ఓం వసోర్ధారాం జ్యోతి వసోర్మే ధారాదైతి వా ఏషా ఘృతస్య వా ఏనమేషాధారామస్మిన్ లోకే పిన్వమానోపతిష్ఠదాజ్యేన జ్యోతిజో వా ఆజ్యం తేజోపతోద్ధార తేజసైవాస్మై తేజో వరుంధే అథో కామా వైవసోద్ధారా కామానేవావరుంధే.
భోలజ్ఞ భగవానికి
జై. పూర్ణాహుతి ముహూర్తస్సు ముహూర్తోస్తు.
భగవానికి పూర్ణాహుతి మాతాకి జై.
జై.
ఈసారి ఇటు పక్కన చూడు.
అగ్నిమండల మధ్యస్థం ధ్యాయేద్యజ్ఞపతిం వరిం యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానంద కేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే.